హాయ్, నమస్తే. నేను మీ బీవీఆర్ రావుని, BVR TV official YouTube channel నుంచి. మిత్రులారా, శ్రీవారి భక్తులకు ఒక ముఖ్య గమనిక ఏంటంటే, మే నెలకు సంబంధించిన anga pradaksina కోటాను 23వ తేదీ ఉదయం 10 గంటలకు, అంటే రేపు ఉదయం 10 గంటలకి విడుదల చేయనున్నారు. సో మీరు ప్రయత్నం చేసుకోండి. అలాగే శ్రీవాణి ట్రస్ట్ టికెట్స్ ఆన్లైన్ కోటాను ఉదయం 11 గంటలకు రిలీజ్ చేయనున్నారు టీటీడీ వాళ్ళు. అలాగే వయోవృద్ధులు, దివ్యాంగులు, దీర్ఘకాలిక వ్యాధులు ఉన్నవారు శ్రీవారిని దర్శించుకునేందుకు వీలుగా అవకాశం కల్పిస్తున్నారు. ఉచిత ప్రవేశం ఉంటుంది ఇది. సో ఈ దర్శనం టికెట్ కోటాను రేపే, అంటే 3 గంటలకి, 23వ తేదీ మధ్యాహ్నం 3 గంటల తర్వాత అది చేస్తారు. అలాగే 300 రూపాయల ప్రత్యేక దర్శనం కోట ఏదైతే ఉందో 24 ఉదయం 10 గంటలకి రిలీజ్ చేయనుంది. అలాగే అదే రోజు మధ్యాహ్నం 3 గంటలకి, అంటే 24వ తేదీ మధ్యాహ్నం 3 గంటలకి tirumala లోని వసతి గదులు కోటాను కూడా ఆన్లైన్లో విడుదల చేస్తున్నారు. అయితే దీనికోసం ప్రత్యేక దర్శన టికెట్లు ఉన్న వాళ్ళకు మాత్రమే ఈ అవకాశం ఉంటుంది, ఇది గమనించాలి. అలాగే 27వ తేదీ ఉదయం 11 గంటలకు శ్రీవారి సేవ, మధ్యాహ్నం 12 గంటలకు మిగతా నవనీత సేవ, మధ్యాహ్నం 2 గంటలకు పరకామణి సేవ, ఆ కోటాను కూడా విడుదల చేయనున్నట్లు టీటీడీ సో ప్రకటించింది. భక్తులారా, ఇది గమనించండి. మీరు గమనించి మీకు కావాల్సినవి రేపు మార్నింగ్ 10 గంటలకు కరెక్ట్గా మీరు రెడీగా ఉంటే anga pradaksina సంబంధించిన టికెట్లను మీరు బుక్ చేసుకోవచ్చు. అలాగే మిగతా ఏవైతే ఉన్నాయో ప్రత్యేక కోటా కానీ, ఆ తర్వాత వచ్చే వసతి కానీ, తర్వాత దివ్యాంగులు కానీ, ఇవన్నీ చూసుకొని బుక్ చేసుకోండి. భక్తులందరూ గమనించాలి, ఎందుకంటే ఇబ్బంది పడకుండా. సో ముందే చాలా ఫాస్ట్గా అయిపోతాయి, ఎందుకంటే కొన్ని లక్షల మంది భక్తులు ఒకేసారి లైన్లో ఉంటారు కాబట్టి. సో మీరు ముందుగానే అలర్ట్గా ఉండి చేసుకోండి మిత్రులారా. సో ఈ vedio మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే అమూల్యమైన మీ అభిప్రాయాల్ని కామెంట్ రూపంలో తెలియజేయండి మిత్రులారా. అలాగే BVR TV official అనే నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఆ పక్కనే ఉన్న బెల్ సింబల్ నొక్కండి. ఇలాంటి మంచి మంచి వీడియోల్ని మీకు అందిస్తాను మిత్రులారా. Thank you so much.